హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మనం సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఒక లైక్, ఒక షేర్ అనేది చేయండి. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు మీ ఫోన్ అనేది అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా వీడియోలోకి వెళ్ళేసి వీడియో అనేది కెమెరా అనేది అప్పుడు ఆన్ చేసిన తర్వాత 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి స్క్రీన్ పైన కానీ లేదంటే టైటిల్లో కానీ నా నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకల కట్ట అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి 22 మేకలు 15 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది మేకల కట్టలు పెట్టన్నా మేకలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న పల్లెల్లో మనకి మేకల కట్టలు కానీ మేక పోతులు కానీ 4 months 5 months పిల్లలు కానీ దొరికేది కొంచెం కష్టంగా ఉంది. ఒకవేళ ఏదైనా అమ్మకానికి ఉన్నాయంటే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం కట్ట మనకి 22 మేకలు 15 పిల్లలు కూడా అనేది మీకు కనిపిస్తున్నాయి కదా. ఈ సైజు పిల్లలు మాత్రమే కాదు, ఇక్కడ రైతు ఫార్మర్ అనేది బయటికి వెళ్ళి ఉన్నాడు, నేనే లైవ్లోకి వెళ్ళాను. ఇక్కడ పిల్లలు అనేది సపరేట్ చేయలేకపోయాను కాబట్టి మీకు ఓన్లీ పిల్లలు అనేది ఫోకస్ పెట్టాను. కనిపిస్తున్నాయి ఈ కనిపించే పిల్లల సైజులు మాత్రమే 15 పిల్లలు వస్తాయి, పెద్ద పిల్లలు అనేది ఏం లేవు ఇక్కడ. ఇదే సైజు పిల్లలు 3 months లోపల పిల్లలు అనేది మొత్తం మనకి 15 పిల్లలు అనేది వస్తాయి. మేకలు మనకి 22 మేకలు అనేది వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి 25,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ గాన. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఎర్రబల్లి విలేజ్ బ్రదర్. కలువాయి మండలం ఎర్రబల్లి విలేజ్లో అనేది మనకు ఉన్నాయి. ఈ కట్ట కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారంటే నేను చెప్తాను. ఎందుకంటే ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ చెప్తే కొంతమంది వెళ్ళి అవి కొనేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ వచ్చే లోపల అవి సేల్ అయిపోతున్నాయి. అందుకని కరెక్ట్ అడ్రస్ అనేది విలేజ్ పేరు మార్చి చెప్పున్నాను నేను. ఈ కట్ట కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్ లేక రండి. గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే లైవ్లోకి వచ్చి వాటికి పాలు వస్తున్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఏదైనా ప్రాబ్లం ఉందా చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కో. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దు. ఏదైనా సరే లైవ్ లేకి వచ్చి చూసి మీకు నచ్చిన తర్వాత అనేది కొనుక్కోండి. ఓకేనా? మేకల కట్టలు ఏదైనా పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయంటే ఖచ్చితంగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేస్తారంటే ఫోన్లో అనేది మాట్లాడదాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.